వైఎస్ రాజశేఖర్ రెడ్డి చరిత్ర ఎప్పటికీ గుర్తుపెట్టుకునే the లెజెండరీ లీడర్. అప్పటికి ఇప్పటికీ మరెప్పటికైనా వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే లీడర్షిప్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే నాయకుడు ఒక లైబ్రరీ లాగా ఒక లైబ్రరీ లాగా రాజకీయాల్లో ఎప్పుడు అవసరం ఉండే పేరే. ఎప్పుడు ఎలాంటి రెఫరెన్స్ కావాలి అన్న రాజశేఖర్ రెడ్డి గారి లీడర్షిప్ నుండి డెఫినెట్లీ మనం రెఫర్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరు చెరిపేయాలనుకున్నా కూడా చెరపడానికి సాధ్యంగాని పేరు, చెరపడానికి సాధ్యంగాని పేరు. ఒక నాయకుడు అంటే ఏ విధంగా అయితే బడుగు బలహీన వర్గాల జనాల ఆత్మగౌరవం గురించి ఆలోచించాలో, ఏ విధంగా వాళ్ళ బ్రతుకులకు కాసింత సాయం చేయాలని చెప్పి ఆలోచించాలో, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా అటువంటి ఆలోచన చేసినటువంటి నాయకుడు. డబ్బున్నోళ్ళే కాదు, డబ్బు లేని వాళ్ళు ఎందుకు ఇంజనీరింగ్ చదవకూడదు, ఆరోగ్యం బాగోలేకపోతే కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోలేని వాళ్ళ ప్రాణాలు ఎందుకు పోవాలి, ఇటువంటి ఆలోచనల దిశగా కనీసం ఎవరైనా కనీసం కనీసం ఒక అడుగు ముందుకేశారా? ఎంతమంది ఇప్పుడు ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ఇప్పుడు ముఖ్యమంత్రులు, రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రులైనా వైఎస్ రాజశేఖర్ రెడ్డి వేసిన పునాదులు ఏవైతే ఉంటాయో ఆ పునాదుల మీద భవనాలు కట్టాల్సిందే. ఆ ఆలోచనల పునాదుల మీద ఏదైనా గనక భవనాలు కట్టాల్సిందే. ఆ పునాదిని అయితే అసలు ఎప్పటికీ చెరపలేరు, ఎవ్వరూ కూడా చెరపలేరు. రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనలు కొన్ని లక్షల కోట్ల మంది పేద ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడాయి. రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనలు కొన్ని లక్షల మంది కోట్ల మంది చదువుకోవడానికి కారణమయ్యాయి. రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనలు కొన్ని లక్షల మంది వాళ్ళ ప్రాణాలను నిలుపుకోవడానికి కారణమయ్యాయి. రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనలను బేస్ చేసుకుని ఈరోజు ఎవరు ఎలాంటి ఎంత సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా బీజం బీజం మాత్రం ఆయనే. ఈరోజు ఏముందండి రాజకీయాలు, లీడర్షిప్, ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి జంప్ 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 అని చెప్పి ఎగిరిపోతున్నటువంటి ఈ గాలి నాయకులు, ఎగిరిపోతున్నటువంటి ఈ ఈ తుపాసు లీడర్స్ రాజశేఖర్ రెడ్డి గారి నుంచి నేర్చుకోవాల్సిన, అందుకే చెప్పి ఒక లైబ్రరీ లాంటి రాజశేఖర్ రెడ్డి గారి నుంచి నేర్చుకోవాల్సినవి కుప్పలు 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 ఉన్నాయి.
తన నుంచి నేర్చుకోవాల్సినవి. మొత్తం ప్రతిపక్షమే. కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కూడా అందులో కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షమే. ఎప్పుడో డెబ్బై ఎనిమిదిలో వస్తే ఎమ్మెల్యేగా రాజకీయంలోకి, రాజకీయంలోకి ఎమ్మెల్యే అయితే అప్పటి నుంచి ఏదో ఫస్ట్ వచ్చిన ఫస్ట్లో ఏమో కాసింత మినిస్టర్గా ఏదో అట్లా ఉంది. ఇంకా ఆ తర్వాత పిసిసి ప్రెసిడెంట్ అయిన దగ్గర నుంచి కూడా కాంగ్రెస్లో ఉన్న అధికారంలో ఉన్న వాళ్ళకి వ్యతిరేక వర్గంగానే కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉండని, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉండని, ఎవరైనా ఉండని, మరి చెన్నారెడ్డి ఉండని, ఎవరైనా ఉండని, ఇటు రాజశేఖర రెడ్డి గారి వ్యతిరేక వర్గమే. లేదా అటువైపు అధికార పార్టీ ఉన్న కాంగ్రెస్ పార్టీ తరఫున తను ఏమంటారు విపక్షమే, స్వపక్షంలోనూ విపక్షమే, వేరే వాళ్ళ అధికారంలో ఉన్న టీడీపీ అప్పుడు కూడా విపక్షమే. సో అట్లా విపక్షంలో ఉండి అన్ అంత అంత స్టామినాతో కూడిన రాజకీయాలు చేసి తన వర్గాన్ని కాపాడుకొని, తనను నమ్ముకున్న మనుషులను కాపాడుకొని, తనను నమ్ముకున్న వాళ్ళను కూడా లీడర్లుగా పైకి ఎదిగేటట్లు చేయి అందించి సాధ్యమా? ఐదు సంవత్సరాలు విపక్షాల్లో ఉండలేక రాత్రికి రాత్రి గోడలు దూకి ఇటువంటి తుపాస్ లీడర్లు దశాబ్దాల పాటు వైరి వర్గంలో విపక్షంలో ఉండి రాజకీయాలు చేసిన రాజశేఖర్ రెడ్డి గారికి ముందు గాలికి గాలికి నిలబడతారా వీళ్ళు? రాజశేఖర్ రెడ్డి గారి లీడర్షిప్ తాను అధికారంలోకి రావడమే కాదు, కేంద్రంలో కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చారు. అందరూ ఏకమైనా కూడా రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ అధికారాన్ని సీఎం సీట్ని రిటైన్ చేసుకోగలిగారు. రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుతూ పోతే ఇరవై నాలుగు గంటలైనా కూడా ఆ కంటెంట్ అయిపోదేమో. శత్రువులు కూడా ప్రశంసించే లీడర్, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా అప్రిసియేట్ చేసే లీడర్ రాజశేఖర్ రెడ్డి గారి రాజకీయ జీవితం నుండి ప్రస్తుత తరం నేర్చుకోవాల్సిన పాఠాలెన్నో, ప్రస్తుత ప్రభుత్వాలు నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో. అందుకే అన్న, అప్పటి లీడర్షిప్ అయినా అప్పటికైనా ఇప్పటికైనా ఎప్పటికైనా రాజశేఖర్ రెడ్డి the legendary leader అంతే.